పద్యాలు సుబ్బారావు తెలియదు అసలు. మోహన్ బాగా చూస్తారు, వాడికి ఇష్టం పద్యం చూస్తారు.
నాకు ఇష్టమైన పద్యమే, కానీ మేమిద్దరం కలిసి పాడతాం. మేమిద్దరం కలిసి పాడతాం. ఐదా ఐదు శృతి.
అష్టదిక్పాలుగా దిష్టి బొమ్మల చేసి శాసింపగోలిన చక్రవర్తి బ్రహ్మవాక్కులనైన వ్యాఖ్యానములు చేసి భాషము చెప్పిన పండితుల్లో ఖగతపో నిస్సా ప్రకాండుడై కైలాసపతిని మెప్పించిన భక్తవరుడు
తగ్గించాలి.
విఖ్యాత సూర్యుడై విశ్వేశుశాలి తన కంఠమర్పించు త్యాగమూర్తి సకల సంగ్రామ చతుర్విజన విరుద్ధ భావన హాయుపోత్త ప్రతాప కలిత ధీశాల విక్రాంతుడా రావణుడు కోరకుండై దృష్టాల కర్మవశత.
ఇది వాళ్ళ తాతగారి రామరావణ యుద్ధంలో పద్యం ఇది.
అవును.
ఆ అయితే చదివారు, నేను ఒప్పుకున్నాను. కానీ ఆ సొంపు ఆ సౌలభ్యం ఆయనకి రాదు, రాబోదు అది. అయితే వాళ్ళు చూపించారు సుబ్బారావు గారికి ఏమిటి ఆ గాత్రం ఏమిటి, ఆ అమోఘం ఏమిటి, ఆ ఇది చెప్పలేను. నేను రికార్డులే విన్నాను, అప్పుడు పద్యం వెళ్ళాను. కానీ ఆ రికార్డు వింటే అది ఏంటో అమోఘం. మహా మహానుభావులు వారికి మరొకసారి నా జోహార్ జోహార్లు అర్పించుకుంటున్నాను.